ఏం జరిగింది అసలు? అంటే 400 ఎకరాలు ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు? ప్రైవేటీకరణ అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది కూడా హెచ్యుసి భూములు కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
సార్, ఇది మెయిన్లీ 2003 టైంలో వచ్చేసి ల్యాండ్స్ ఐఎంజీ భారతకి ఇచ్చడం జరిగింది సార్. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఈ ల్యాండ్ అప్పుడు ఒక అకౌంట్ నుంచి ఒక 5 years లోపల ఒకవేళ మీరు ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనేది బిల్డ్ చేయకపోతే మళ్ళీ గవర్నమెంట్కి వస్తుంది అనేసి ఇది ఒక స్టేట్మెంట్ ఉంది సార్. స్టేట్మెంట్ ఉన్నాక అది ఆ ఎంఓయూలో ఎలా స్టేట్మెంట్ గవర్నమెంట్ వచ్చేసి ల్యాండ్ మాకు ఇచ్చింది.
అవును.
సో ఇక్కడ మోస్ట్ ఆఫ్ the people ఏమనుకుంటుంటారు, ఓకే గవర్నమెంట్కి వస్తే అది ల్యాండ్ మందే అనేసి అనుకుంటారు. కానీ వాళ్ళు ఈ స్టేట్మెంట్ చూపించేసి revanth reddy ఏముందో అసెంబ్లీలో నిన్న మన అసెంబ్లీలో జరిగినప్పుడు అప్పుడు ఏం సెట్ చేశారంటే నేను పోట్లాడి అది ఏం నేను పోట్లాడి, అతను అథారిటీలో ఉన్నప్పుడు అతనే తీసుకోవాలి.
అవును.
అది నేను పోట్లాడి ఏమో అతని సైట్ ఉన్నట్టు, ఓకేనా. ఈ ల్యాండ్ ఇచ్చుండేది మెయిన్ రీజన్ వచ్చేసి తెలంగాణ అజిటేషన్, స్టూడెంట్ అజిటేషన్. అన్ని జనాలు స్టూడెంట్ లైఫ్ కోల్పోయినాక ఇలాంటి ఒక యూనివర్సిటీ అనేది ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యింది.
అవును. అవును.
అలాంటి యూనివర్సిటీలో మళ్ళీ వచ్చేసి అకాడమిక్ పర్పస్ కాకుండా ఏదో కాంక్రీట్ ప్రపోజల్ తోటి వచ్చేస్తే ఎలా అలౌ చేస్తాం ఇక్కడ?